మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మంగళవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు లక్ష్మీ పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. ఎంత సులువుగా అమ్మవారి కరుణను పొందవచ్చో అంతే సులువుగా అమ్మవారి ఆగ్రహానికి గురి అవ్వవచ్చు. అవును, మంగళవారం రోజు చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన అమ్మవారికి కోపం వస్తుంది. ఈ పొరపాట్లు చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఒక్క నిమిషం కూడా ఉండదు. మంగళవారం అంటే అమ్మవారి స్వరూపంగా భావించే రోజు గనుక మంగళవారం నాడు ఇంట్లోని ఈ వస్తువులను ఎవరికైనా సరే ఇచ్చినా లేదా వేరే వారి దగ్గర నుండి తీసుకున్నా ఆ ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. ఇక మీకు దరిద్రం పట్టి అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు మంగళవారం రోజు పొరపాటున కూడా ఈ వస్తువులను ఎవరికీ ఇవ్వకండి. మీరు ఎవరి దగ్గర నుండి తీసుకోకండి. మరి ఇంతకీ మంగళవారం రోజు ఎవరికి ఇవ్వకూడని, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పాము రాణిని కాటు వేయడానికి పాతిక సంవత్సరాలు ఎందుకు ఎదురు చూసిందో తెలిపే పవిత్ర కథను విందాం. అవంతి నగర రాజ్యాన్ని నాగభూషణుడు అనే రాజు పరిపాలించేవాడు. నాగభూషణుని భార్య హేమవతి. వారికి సంతానం లేకపోవటం ఇద్దరినీ కలిచివేసింది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరూ దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజల పరిస్థితి ఏమిటని బాధపడింది. రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఆవిడను పెళ్లి చేసుకున్నాడు నాగభూషణుడు. కానీ వారికి కూడా సంతానం లేదు. కానీ రాజు చేసుకున్న రెండో పెళ్లి వలన కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పాలనను పట్టించుకోవటం లేదు. పైగా మద్యపానానికి బానిస అయినాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువైనాయి. ఇది హేమవతిని కలిచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి. అలా వెళ్తున్న ఆమెకు దారిలో అడవిలాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసిబాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయసు మాత్రమే ఉండే ఆ బాబును అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుణ్ణి దేవుడు ఇచ్చిన వరంలాగా భావించి తీసుకున్నది. అలా బాలుణ్ణి తీసుకుని వస్తూ ఉండగా హేమవతిని నాగుపాము వెంబడించింది. బాలుడిని పట్టుకుని హేమవతి వేగంగా పరిగెత్తుతుంది. కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది. పాము హేమవతి సమీపంలోనికి రాగానే హేమవతి ఆగి వెనుదిరిగి నాగుపామును మొక్కింది. ఓ నాగరాజా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. బాలునికి సంవత్సరం వయసు రాగానే నేనే నీ దగ్గరకు వస్తా.
అప్పుడు కాటు వేయమని ప్రార్థించింది. దానికి నాగుపాము కూడా సమ్మతించి వెనుదిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకు చెప్పి ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి రాజును చేద్దామని అంది. దానితో ఎంతో సంతోషించాడు రాజు. కానీ మాలినికి అసూయ కలిగింది. ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు తీసుకుని బాలుడికి తాగించబోయింది. అప్పుడే అక్కడకు వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాక్కొంది. పాల గ్లాసు జారిపడింది. అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నురగలు కక్కి చనిపోయింది. ఇది చూసిన హేమవతి మాలినితో, ఛీ పాపాత్మురాలా, ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది. నాగభూషణుడు మాలినికి ఒక చెంపదెబ్బ వేశాడు. మరోసారి ఇలాంటిది పునరావృతమైతే చెరసాలలో వేయిస్తానని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరువని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాలుణ్ణి తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహామునిని ఆశ్రయించింది. నీకేమీ భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు. నిన్ను కూతురిగా, ఆ బాలుణ్ణి నా మనవడిగా భావిస్తాను అన్నాడు ఆ మహాముని. బాలునికి విజయుడు అని పేరు పెట్టారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడా అతనికి అపజయం కలగకూడదని ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు నిండింది. ఒకరోజు హేమవతి ఆ అడవిలో అలా వెళ్తూ ఉండగా మళ్ళీ నాగరాజు కనిపించాడు. జాడ ఎలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి. అప్పుడు ఆమె ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడు అవుతాడు. బాలునికి పాతికేళ్లు నిండుగానే నేనే వస్తాను, అప్పుడు నా ప్రాణం తీయవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది. ఆ బాలుణ్ణి కాపాడుకోవలసిన ఆవశ్యకతను తెలిపింది. నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారునికి తగిన వయసు రాగానే విద్యాభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపించింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది. అయితే విజయునికి పాతికేళ్లు దాటినా నాగుపాము మళ్ళీ కనిపించలేదు. నాగుపాము మరణించి అయినా ఉండాలి, లేదా తాను చెప్పింది విని కాటువేయటం పూర్తిగా విరమించి అయినా ఉండాలని హేమవతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజ ధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్య విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనే కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెలతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తుంది సౌశీల్య. ఇంతలో పొరుగు దేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు. అప్పుడే అక్కడకు వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడినాడు. రాజకుమారిని రక్షించాడు. సౌశీల్య విజయునికి కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరూ ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులయ్యారు. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది. మరోపక్క అవంతి నగరం బలహీనం కావటంతో ఏనాటి నుంచో కాచుకుని ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రాజైన నాగభూషణుణ్ణి చెరసాలలో బంధించాడు. ఈ విషయం తెలిసిన తిరుమల శర్మ తన అల్లునికి విషయం చెప్పాడు. శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్న శత్రురాజును చిత్తుగా ఓడించి అవంతి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అవంతి నగరానికి విజయుడు రాజు అయినాడు. తండ్రిని చెరసాల నుండి విడిపించాడు. మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చెరసాలలో బంధించాడు. హేమవతి నాగభూషణుని వద్దకు చేరి జరిగింది చెప్పింది. నాగభూషణుడు సంతోషించాడు. హేమవతికి క్షమాపణ చెప్పాడు. నూతన రాజైన విజయుణ్ణి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపాడు. విజయుడు ధర్మవంతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు హేమవతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది. మార్గం మధ్యలో నాగుపాము ఎదురైంది. ఆశ్చర్యం, పాతికేళ్లైనా నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. అప్పుడు హేమవతి తాను ఇచ్చిన మాట ప్రకారం తనను కాటువేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటువేసింది. ఆశ్చర్యం, అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంతమంతా కూడా చెప్పుకొచ్చాడు. ఆ యువకుని పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళ్తూ ఉండగా ఎవరో వేటకై విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి, మునివర్య, ఎవరో వేటకై వేసిన బాణం నాకు తగిలింది. ఇటువైపు ఎవరినైనా చూశారా అని అడిగాడు. తాను చూడలేదని ముని చెప్పాడు. మరోసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెత్తుతున్న జింకకు గురిచూసి బాణం వేశాడు. జింక పారిపోయింది. బాణం మునీశ్వరుని పక్కనే పడింది. అప్పుడు మునీశ్వరుడు, మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపామువైపో అని ఆ ముని శపించాడు. విక్రముడు మునీశ్వరుని కాళ్ళవేళ్లా పడి జరిగింది చెప్పి బ్రతిమిలాడాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు మూగజీవాలను వెంటాడటం పెద్ద తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా. నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్మురాల స్పర్శ వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది.
ఆ పుణ్యాత్మురాలకు నీ విషం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని చెప్పాడు. ఈ కథ అంతా విని హేమవతి సంతోషించింది. విక్రమ, నా వెంటరా, మా రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తా అన్నది. విక్రముడు రాణి వెంట వెళ్ళాడు. విక్రముణ్ణి చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. మహారాణి, ఇతడు ఎవరో కాదు, ముప్పై సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానం ఉన్నా సరే నా తర్వాత ఇతనినే రాజును చేద్దామని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముణ్ణి చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆ మాటలు విని మహారాణి ఆశ్చర్యపోయింది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు. వదినగారు, మీ గొప్పతనం కల్లారా చూస్తున్నాను కాబట్టే మిమ్మల్నే ఏనాటికైనా కాటు వేయాలని చూస్తున్నా. అటు నాకు శాప విమోచనం కలుగుతుంది, ఇటు నా విషం అమృతంలాగా మీకు ఆయురారోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమిచ్చినా తక్కువే. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని అన్నాడు. అందరూ సంతోషించారు. వీడియోలోకి వస్తే మంగళవారం నాడు పొరపాటున కూడా ఉప్పును తీసుకోవటం కానీ ఇవ్వటం కానీ చేయకూడదు. అంటే అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. చాలామంది ఆడవారు ఇంట్లో ఉప్పు అయిపోగా గబగబా పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి ఉప్పు తీసుకుని వచ్చి వంట చేసేస్తారు. మామూలు రోజుల్లో ఇలా ఉప్పును అప్పుగా ఇచ్చినా తీసుకున్నా పర్వాలేదు, కానీ మంగళవారం రోజు మాత్రం ఉప్పును అప్పు ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అంటే ఫ్రీగా ఉప్పును ఇవ్వటము, తీసుకోవటం వంటి పనులు చేయకూడదు. మామూలుగా కిరాణా స్టోర్స్లో ఉప్పు కొనటము, అమ్మటం చేయవచ్చు, కానీ ఫ్రీగా మాత్రం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. మంగళవారం రోజు ఉప్పును ఫ్రీగా ఎవరి చేతికైనా ఇచ్చినా లేదా తీసుకున్నా అప్పుల పాలైపోతారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. దరిద్రం పడుతుంది. బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు. కష్టాలను కోరి తెచ్చుకున్నట్లు అవుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే నిమ్మకాయ. మంగళవారం రోజు ఎవరికీ నిమ్మకాయను ఫ్రీగా ఇవ్వకూడదు. ఎవరైనా మీకు ఇచ్చినా మీరు తీసుకోవద్దు. ఒకవేళ కాదని మంగళవారం రోజు ఎవరికైనా నిమ్మకాయను ఇచ్చినా తీసుకున్నా దరిద్రం పడుతుంది. ఇంట్లోని భార్య లేదా భర్త ఈరోజు నిమ్మకాయను చేతికి ఇచ్చుకుంటే వారి మధ్య గొడవలు జరిగే అవకాశం కూడా ఉంది. కొత్త సమస్యలు తలెత్తుతాయి. లేనిపోని గొడవలు వస్తాయి. తినేటప్పుడు అయినా సరే నిమ్మకాయ కావాలంటే మీ చేతితో మీరే తీసుకోవాలి, కానీ వేరే వారి చేతి నుండి తీసుకోకూడదు. మంగళవారం రోజు ఈ రెండు వస్తువులను వేరే వారి చేతికి ఇవ్వకూడదు. వేరే వారు ఇచ్చినా మీరు కూడా తీసుకోకూడదు. కాదని డైరెక్ట్గా చేతితో ఇస్తే దరిద్రం పట్టుకుంటుంది. కష్టాలు వస్తాయి. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై తర్వాత బాధపడతారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.